అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. రేషన్ కార్డులో ఒక కుటుంబానికి సపోజ్ పద్దెనిమిది కేజీలు రైస్ ఇస్తున్నారు అనుకుందాం. అందులో కేంద్ర ప్రభుత్వం పదిహేను కేజీలు ఇస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం మూడు కేజీలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ రేషన్ బియ్యం మీద ఒక్కో కేజీకి ఒక్క కేజీకి సుమారుగా ముప్పై ఏడు రూపాయల యాభై రెండు పైసలు కేటాయిస్తూ ఉంది. సో ఇందులో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చినప్పుడు కూడా అది మూడు రూపాయలు కేటాయిస్తూ ఉంది. అంటే నలభై రూపాయల యాభై రెండు పైసలు ఒక కేజీకి పడుతూ ఉంది. ఇది రేషన్ బియ్యానికి సంబంధించిన అంశం అని తెలియజేసుకుంటున్నాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇది అమలు జరుగుతూ ఉంది. అంటే దేశవ్యాప్తంగా సుమారుగా ఎనభై కోట్ల మందికి పైగా రేషన్ బియ్యం ఇస్తూ ఉన్నారు. సరే, కేంద్ర ప్రభుత్వం ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టుగా చెప్తా ఉంది, ఆ సబ్సిడీని వాటి అన్నింటినీ మేము భరిస్తామని చెప్తా ఉన్నది. సపోజ్ నేను ఒక ఫ్యామిలీని, ఒక ముగ్గురు ఉన్నటువంటి ఫ్యామిలీని మీ దృష్టికి తీసుకొచ్చిన, మొత్తం పద్దెనిమిది కేజీలు ఇస్తున్నాను అనుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేను కేజీలు ఇస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక వ్యయం ముప్పై ఏడు పాయింట్ ఐదు రెండు పైసలు, ముప్పై ఏడు రూపాయల యాభై రెండు పైసలు. కేంద్రం ఇచ్చే సబ్సిడీ ఐదు వందల అరవై రెండు పాయింట్ ఎనిమిది. సో రాష్ట్ర ప్రభుత్వం మూడు కేజీలు ఇస్తుంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వ్యయం నలభై రెండు పాయింట్ సున్నా, రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ నూట ఇరవై ఆరు పాయింట్ సున్నా మూడు. సో ఇది పరిస్థితి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేటాయింపులకు సంబంధించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఒకటి పాయింట్ ఐదు ఏడు పైసలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సబ్సిడీ డెబ్బై మూడు పాయింట్ ఐదు ఐదు పైసలు, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మొత్తం సబ్సిడీ నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది. ఓవరాల్గా ఒక కేజీకి సంబంధించి ఎంత పడుతుందయ్యా అంటే, సో అర్థమైంది కదా, ఒక కేజీ కేంద్రమేమో ముప్పై ఏడు రూపాయల యాభై రెండు పైసలు, రాష్ట్రమేమో మూడు రూపాయలు, అంటే నలభై రూపాయల యాభై రెండు పైసలు, అంటే సుమారుగా నలభై ఒక్క రూపాయలు సబ్సిడీ బియ్యం మీద మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తూ ఉన్నాయి. ఇది లెక్క. సో అయితే మనం ఏం చేస్తూ ఉన్నాం, ఈ బియ్యాన్ని మనం తెచ్చుకుంటున్నాం దేశవ్యాప్తంగా. సరే, ఎలిజిబుల్ ఎంతమంది ఉన్నారు, ఎలిజిబుల్ లేని వాళ్ళు ఎంతమంది అనేది తర్వాత సంగతి చూద్దాం. కానీ ఈ రేషన్ బియ్యానికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఒక కేజీకి నలభై రూపాయలు యాభై రెండు పైసలు కేటాయిస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళకి ఆరు ఆరు కేజీలు ఇస్తూ ఉన్నారు. వీటిని ప్రజలు ఎలా చేస్తూ ఉన్నారు, ఇదో సైడ్ బిజినెస్ అయిపోయింది. వాళ్ళు ఐదు రూపాయలకి అమ్ముకుంటే మంచి లాభం, పది రూపాయలకి అమ్ముకుంటే మంచి లాభం, నలభై రూపాయల బియ్యాన్ని వీళ్ళు ఐదు రూపాయలకి పది రూపాయలు, అందరూ కాదు కొంతమంది. సో రేషన్ డీలర్లో కూడా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ జరగాలి. ప్రజలు కూడా సైడ్ బిజినెస్, అరే మినిమం ఆహార పదార్థాలు అందాలని చెప్పేసి చేస్తున్నటువంటి యజ్ఞంలో దేశానికి సంబంధించినటువంటి అనేక మంది మహానుభావులు దేశం స్వాతంత్రం వచ్చిన రోజులలో చాలా కరువును పడితే అమెరికా నుంచి గోధుమల్ని వాటిని ఆహార పదార్థాలను దిగుమతి చేసుకున్న దేశం మంది. ఇట్లాంటి పరిస్థితుల నుంచి చాలామంది మహనీయులు, గొప్పవాళ్ళు, స్వతంత్ర సమరయోధులు దేశం స్వతంత్ర ఫలాలు అందరికీ అందాలని, తర్వాత ఈ దేశభక్తులు ఎవరైతే ఉన్నారో, దేశం కోసం ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజలకు ఇద్దాము ఈ రైస్ని. ఆ విధంగా ప్రజలు ఒక నాలుగు మూడు మూడు పూట్ల అన్నం తింటారు, కనీసం రెండు పూట్లైనా పౌష్టికారం రేషన్లో ఉంటుంది, కానీ పౌష్టికారం ఆకలి బాధ లేనటువంటి సమాజాన్ని నిర్మించడం కోసం దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా ప్రయత్నాలు చేసింది. అందులో సంతోషమే ముదావహం.
ఆహ్వానిస్తూ ఉన్నాం, స్వాగతిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో నలభై రూపాయలు యాభై రెండు పైసలది ఐదు రూపాయలకి పది రూపాయలకి అమ్ముతున్నటువంటి ఒక డెకాయిట్ బ్యాచ్ వచ్చింది. సో అదొక భాగం. సో దీన్ని చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు ఒక కేజీ రెండు కేజీలు ఇవ్వండి. సో ఆ విధంగా ఆహార పదార్థాలకు సంబంధించి ఇతర ఆహార పంటలను కూడా ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ప్లస్ షుగర్ అనేది గోధుమలు అనే గోధుమలు వరి వల్ల కొంత షుగర్ రేషియోస్ పేషెంట్లు పెరుగుతున్నారు కాబట్టి చిరుధాన్యాల వైపు మళ్ళీ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇక ఉన్నదానికి సంబంధించి వచ్చినప్పుడు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ, ఆ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మేము ఇచ్చినామంటారు ఈ డబ్బులు ఎంత, కేంద్ర ప్రభుత్వం ముప్పై ఏడు రూపాయల యాభై రెండు పైసలు కేజీకి మేము ఇస్తున్నామని వాళ్ళు సోషల్ మీడియా అంతా ఊదరగొడతా ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వంలో మేము మూడు రూపాయలు ఇస్తున్నాం, మా వాటా లేకుండా, డిస్ట్రిబ్యూషన్ లేకుండా, మా కర్తవ్యాలు లేకుండా ఉంటుందా అని వీళ్ళంటారు. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నమాట నిజం. వీటన్నిటికీ కేంద్రంలో ఎంపీలు లోక్సభలో ఎవరు ఎక్కువ గెలిస్తే, రాజ్యసభ అట్లా ఉంచండి, లోక్సభ బేస్డ్ కాబట్టి లోక్సభలో ఎవరు ఎక్కువ మంది గెలిస్తే వాళ్ళు పరిపాలన చేస్తారు. రాష్ట్రానికి సంబంధించి ఎమ్మెల్యేలు ఎక్కువ గెలిస్తే వాళ్ళు రా చేస్తారు. ఇది ఐదేళ్ల కార్యక్రమం, ఐదేళ్ల కథ ఇదంతా. సో ఇందులో ప్రధానంగా ఐదేళ్ల కోసం పోయినోడు ఒక ఇంటికి ఒక కిరాయికి పోయాడు అనుకుందాం. నేను చిన్న స్టోరీ వన్ మినిట్లో చెప్పేస్తాను. వన్ మినిట్లో ఒకడు ఒక ఇంట్లోకి కిరాయి ఉంటాని పోయాడు ఫ్యామిలీతోని. కిరాయికి ఉండి ఉన్న రోజులు ఉండి ఆ కిరాయి కట్టి కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి ఖాళీ చేసుకుంటే ఏదైతే ఇల్లు కొనుక్కుంటే అతను అక్కడికి వెళ్తాడు. ఇది కథ, ఇది కార్యక్రమం. కానీ ఇంట్లో కిరాయి కొండమని ఉంటే వాడు ఇల్లు అమ్మితే కరెక్టా? ఐదేళ్లకి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కానీ తొమ్మిది కేంద్ర పాలిత ప్రాంతాల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళందరికీ సంబంధించి మిమ్మల్ని పరిపాలించమని పంపించారు ఐదేళ్లకి. నేను ఇచ్చినా మేము మీ తాతగారు డబ్బులు డబ్బులు ఇస్తున్నారు. చెమటలు చిందించి, కండ్ల కరిగించి, నెత్తురు మరిగించి మూడు పాయింట్ తొమ్మిది నాలుగు ట్రిలియన్ డాలర్లు సంపదను సృష్టించారు భారత ప్రజలు. సంపద పంపిణీ చేయట్లా, మీరు ఇచ్చేది గోంగూర కట్ట. ఈ దేశంలో ప స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా పది లక్షల కోట్లు మాత్రమే ఈ దేశ ప్రజలకి ఈ రేషన్ బియ్యంతో సహా అన్నిటికీ మీరు ఇచ్చింది. అది ఏ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, నేషనల్ ఫ్రంట్ కానీ, థర్డ్ ఫ్రంట్ కానీ, ఫోర్త్ ఫ్రంట్ కానీ, ఇంకో ఫ్రంట్ కానీ, గోంగూర ఫ్రంట్లు అన్నీ కలిపితే పది లక్షల కోట్లే ఈ దేశ ప్రజలందరికీ వందకు తొంభై తొమ్మిది శాతం ఉన్న ప్రజలకి మీరు ఇచ్చారు. కానీ ఈ దేశంలో బహుళజాతి సంస్థలు పెట్టుబడిదారులకు సంబంధించి మీరు ఇచ్చింది యాభై ఆరు లక్షల కోట్లకు పైగా ఇచ్చారనేది అనేక లెక్కలు చెప్తున్నాయి. గరిడేపల్లి సత్యనారాయణ గరిడేపల్లి సత్యనారాయణ వేదిక పనిచేసే వేదికలు చెప్పేటువంటి మాట కాదు ఇది. సో ఇది పరిస్థితి. సో అందుకోసం మేము ఇచ్చినవని కేంద్రం, మేము ఇచ్చినవని రాష్ట్ర ప్రభుత్వం, ఎవరండి మీ తాతగారు డబ్బులు అవని? ప్రజలు రూపాయి రూపాయి ఉప్పు మీద డైరెక్ట్ పన్నులు, ప్రత్యక్ష పన్నులు కొంతమంది పెద్దాళ్ళు కడుతున్నారు, కట్టినాయండి. సరే అయ్యే గ్రామాల్లో తెలుసు ప్రజలందరికీ. పరోక్ష పన్నులు ఖచ్చితంగా కడుతున్నారు కదా, ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినూనె మీద, ఎందుకంటే అందులో ఏదైనా సందేహం ఉంది అన్నింటిలో మీరు ట్యాక్స్లు వేస్తూ ఉంటారు కదా, వ్యాట్లు జిఎస్టీలు అన్నీ వేస్తున్నారు కదా, పద్దెనిమిది శాతం జిఎస్టీ వేస్తున్నారు కదా. సో వీటన్నిటిని అల్టిమేట్గా ప్రజలే, చివరి భారం అంతా కూడా ప్రజల మీద పడి ప్రజలే కడుతున్నారు. సో ఆ డబ్బులు సరే, పన్నులు వ్యవస్థ లేనటువంటి సమాజం ఎప్పుడు లేదు, ఉండదు కూడా ఏ రాజ్యమైనా సరే. ఎంత మట్టికి వేస్తున్నారు ప్రజలు, దాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు అనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. అధిక పన్నులు అది రాజుల కాలంలో పంటలు పండినా పండకపోయినా, కరువు వచ్చినా, వర్షాలు కురవకపోయినా కూడా పన్నులు వేసేది, అది దుర్మార్గం.
సో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కాబట్టి కొంచెం లిబరల్గా ఉంటాయని భావిస్తున్నాం. కానీ పన్నులు ఎంత వేస్తున్నారు అనేది ప్రధానమైంది. ఈ పన్నుల ద్వారా వచ్చిన డబ్బుల్ని మీరు రేషన్ బియ్యానికి ఇతర సంక్షేమ పథకాలకు ఖర్చు చేస్తూ ఉన్నారు. సో ఎంత ఖర్చు చేస్తున్నారు, ఎంత నిష్పక్షపాతంగా ఖర్చు చేస్తూ ఉన్నారు, ఎంత రాగద్వేషాలకు అతీతంగా అవినీతి రహితంగా ఖర్చు చేస్తున్నారు అనేది ప్రధానమైన ఎజెండా. అందుకోసం పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాని తెలియజేస్తూ, సో ఏదైతే ఉన్నదో రేషన్ బియ్యానికి సంబంధించి మేము కేంద్ర ప్రభుత్వమైనా మేము రాష్ట్ర ప్రభుత్వం మీరు ఏమైనా గ్యారంటీయా? వెయ్యేళ్ళు ఉంటారు మీరు, వెయ్యేళ్ళు అధికారంలో ఉంటారా? మీ తాతగాడి జాగిరా? ప్రజల పనులు కడుతుంటే ఆ డబ్బుల్ని మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం ఎవడి? మీ తాతగాడే, మీ అయ్యదా, మీ క్యాబినెట్లో వాళ్ళదా? ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం మీ అయ్యది, మీ తాతలది, మీ ముత్తాతలు తీసుకొచ్చి పెడుతున్నారు మాకు. రేషన్ బియ్యం ట్యాక్స్లు కడతా ఉన్నారు ప్రజలు. ఆ పనులు సంక్షేమం కోసం చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నదని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, అది కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఎవరన్నా ఉండండి, అది ప్రజల పనులు కడతంటే ఇది చేశారు. నేను ఇచ్చిన, నేను ఇచ్చిన, నేను ఇచ్చిన, నేను ఇచ్చిన, నేను ఇచ్చిన, నేను ఇచ్చిన, ఎవరు మీరంతా? ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అటు కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎవరయ్యా మీరంతా? ప్రజల ప ఓట్లు వేసి అక్కడ పోయి సరే పనులు చట్టాలు చేయండి రా ఈ దేశ ప్రజలకు సంబంధించి అంటే అది చేస్తున్నారు, మాకు తెలియట్లేదే. నలభై కోట్ల మంది, నలభై శాతం మంది ఇంకా పేదలు ఉంటారు ఇండియాలో. రేషన్ బియ్యానికి మీరు ఇచ్చే రేషన్ బియ్యానికి ఎనభై స్కోడా కార్లు, కోటి రూపాయల కార్లు, జెమోజెట్ కార్లు, క్వాలిస్ కార్లు వేసి పార్కింగ్ చేసి మీ రేషన్ బియ్యం కోసం లైన్లోకి వస్తున్నారా? సో ప్రజలు ఎంత మట్టుకు అభివృద్ధి చెందారు? రేషన్ బియ్యం ఈరోజు ఇచ్చినా కూడా ఈరోజు లైన్లో నిలబడి తెచ్చుకునే పరిస్థితి ఉందండి. ఈ దేశాన్ని మీరు ఎంత అభివృద్ధి చేశారు? పాలక పార్టీలు అన్నిటికీ, అధికారంలో పార్టీలకి, ప్రతిపక్ష పార్టీలకు కూడా, ఎందుకంటే వీళ్ళ కర్తవ్యాలు నిర్వర్తించడం వాళ్ళు ఎందుకు చేయరు. సో అందుకోసం చెప్పదలుచుకున్నదల్లా ఒకటే. అందుకోసం రేషన్ బియ్యం లైన్లో నిలబడే దగ్గర నుంచి ప్రజలు ఇతర దేశాలకు ఉత్పత్తి చేసే స్థాయికి ఎదిగే విధంగా దేశాన్ని తయారు చేయాలి. ఆ విధంగా ఇలా విశాలమైన భూభాగం ఉన్నది. నిన్ననే మా మిత్రులు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. ఆ ట్రైన్లో వెళ్తుంటే మా ఖమ్మం నుంచి అక్కడికి వన్ అండ్ హాఫ్ డే పడుతుందని చెప్తా ఉన్నారు. ఫోన్లో మధ్య మధ్యలో మెసేజ్ పెడతా ఉన్నారు. అంటే ఖమ్మం నుంచి ఢిల్లీ పోవటానికి ఎట్లయితే మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పోవటానికి టూ డేస్ పడుతుంది కదా, దరిద్రానికి తక్కువలో తక్కువ రెండు రోజులు పడుతుంది. అంటే అంత విశాలమైన భూభాగం ఉంది, పండించే పంటల అవకాశం ఉన్నది, అనేక వనరులు ఉన్నాయి, మానవ వనరులు ఉన్నాయి. దేశానికి స్వాతంత్రం వచ్చి కూడా చాలా కాలం అయింది. డబ్బులు బ్లాక్ మనీ గీక్ మనీ చాలా ఉన్నాయి. వాటిని మానిటరైజ్ చేసి మానిటరింగ్ చేయండి. సో దేశాన్ని వరల్డ్లో నెంబర్ వన్గా నిలబెట్టవచ్చు. వరల్డ్లో నెంబర్ వన్గా నిలబెట్టంటే పెట్టుబడిదారులు, క్యాపిటలిస్టులు పెట్టి ఇప్పుడు చెప్పిన ఎకానమీ అదే కదా మోడీ గారు చెప్తున్నాడు. టాప్ త్రీ టాప్ ఫైవ్ ఎకానమీలోనే ఉంటారు రెండు వందల దేశాల్లో. టాప్ త్రీకి పోవాలట, ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి వెళ్ళాలట. Three point nine four trillion dollars నుంచి ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ కావాలట. ప్రజలు కష్టపడుతూనే ఉన్నారు.
బహుళజాతి సంస్థలు పెట్టుబడిదారుల ఆస్తులు పెరుగుతూ ఉన్నాయి. పేదలు నిరుపేదలే ఇంకా రేషన్ బియ్యం మీరు ఇచ్చే రేషన్ బియ్యం దగ్గరే మిగిలిపోయారు. సో అందుకోసం ప్రజలు సంపద సృష్టిస్తున్నారు, సంపద పంపిణీ జరగాలి. రేషన్ బియ్యం అనేది పర్మనెంట్గా ఇచ్చేసేయండి, దాంతో పాటు చిరుధాన్యాలు పెట్టండి. ఆరోగ్యానికి సంబంధించి అది ఒక ట్రెండ్ నడుస్తుంది కాబట్టి. మరి పాలక వర్గాలకి ఇది తెలిసా తెలియక మీ ఇళ్ళల్లో అయితే చిరుధాన్యాలే తింటున్నారని విన్నాను నేను చాలామంది. అంటే ఆరోగ్య సూత్రాలు వాళ్ళకు ఒక న్యాయం, మీకు ఒక న్యాయమా? సో అందుకోసం పెద్దలారా మిత్రులారా, ఆ వైపుగా చిరుధాన్యాల వైపు వెళ్దాం. ఇప్పటికైతే వీటిని రైస్ ఎట్లాగా అవసరమే, మనం చిన్నప్పటి నుంచి తినుకుంటూ వచ్చాము, ఒకసారి బంద్ చేయలేం కాబట్టి. సో రోజుకు ఒక పూట అయినా తినడానికి ఇస్తున్నారు. అది మళ్ళీ రేషన్ బియ్యాన్ని మీరు కనుక తీసేస్తే కొద్దిమంది ఏదో అమ్మకందారులకు సంబంధించి ఐదు రూపాయల కేజీ బియ్యం అమ్ముకునే వాళ్ళ గురించి రేషన్ బియ్యం తెచ్చిపోయి ఐదు రూపాయలకి పక్కన అమ్ముతుంటారు. సో వాళ్ళని వదిలేసి మిగతా రేషన్ మొత్తాన్ని తీసేసి ఏదో డబ్బులు ఇద్దాం అనేది ఇది చేస్తూ ఉన్నారు. డబ్బులు ఇస్తే ఎంత, ఐదు కేజీలకి మీరు ఇచ్చేలేక ఐదు నాలుగు ఇరవై రెండు వందలు ఇస్తే మీరు రేషన్ షాపుల్ని రేషన్ రేషన్ని రేషన్ కంట్రోల్ షాపుల్ని కంట్రోల్ బియ్యాన్ని మీరు ఎత్తేస్తే కేజీ రెండు వందలు కావచ్చు, కేజీ నాలుగు వందలు కావచ్చు, బ్లాక్ మార్కెటింగ్ వ్యవస్థ అజరామరంగా దూసుకుపోద్ది. అందుకోసం రేషన్ బియ్యం మాత్రమే ఇవ్వాలి, అక్కడ నుంచి సరుకులు కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. కేరళ గవర్నమెంట్ కొన్ని గవర్నమెంట్, ఉత్తరప్రదేశ్లో కొన్ని గవర్నమెంట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్ట బియ్యంతో పాటు ఇతర నిత్యావసర సరుకులు ఆ వైపుగా అడుగులు వేయాలి. సో ఆ విధంగా పోవటంలో ప్రజలు మంచిగా నాలుగు పూట్లు మూడు పూట్లు అన్నం తినడానికి ఆస్కారం ఉంటుంది. కరోనా వచ్చి పెట్టి కొడితే పాత నలభై కోట్లు ఇరవై మూడు కోట్లు అరవై మూడు కోట్లకు పేదరికంలోకి వెళ్ళిపోయారు. ఆ ఛాలెంజెస్ ఎప్పుడు అవన్నీ సామాన్య కుటుంబాలు ఇబ్బందులు పడుతూనే ఉన్నాయి. ఆ అప్పులు తీసుకోవడానికి పోయిన సంవత్సరం దాకా మా ఫ్రెండ్ ఒకడు పోయిన సంవత్సరం దాకా అప్పులు చేశారు. మా సర్కిల్లో అంతా కూడా కరోనా టైంలో కూర్చొని తిన్నారు, బయటకు లేదు కదా, అప్పులు చేసుకొని బతికారు. ఇప్పుడు అన్ని అప్పులు తీర్చుకొని ఇప్పుడు ఇప్పుడే కృష్ణారామ అనుకుంటూ కొంచెం బ్రీతింగ్ తీసుకుని వాడి పనులు వాడు చేసుకుంటా ఉన్నారు. నిద్రే పట్టలేదు రాని ఫ్రెండ్ ఫోన్ చేసేవాడు నైట్ పదకొండింటికి పన్నెండింటికి. సో అంటే not only my friend, ఓవరాల్గా దేశంలో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఉండొచ్చు, దేశం యూనిట్ కాబట్టి దేశానికి సంబంధించి చెప్తా ఉన్నాను. సో ఆ విధంగా ఆ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ వైపుగా ప్రజల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తారు. రేషన్ కార్డులు దానికి లెక్కపత్రం లేదు ఈ రాజకీయ నాయకులు చేయబట్టి. వాడు పది పదిహేను కోట్ల ఆస్తున్నా కూడా ఇరవై ఎకరాల పొలం ఉన్నాడు కూడా రేషన్ కార్డు ఇస్తున్నారు. ఏమి రాబాయి, నిజమైన ఎలిజిబిలిటీ ఉన్నట్టు అర్హులకి ఇవ్వండి, మధ్యతరగతి దాకా ఇవ్వండి, అభ్యంతరం లేదు. వాడి కొడుకు కోటి రూపాయలు అమెరికాలో ఉంటాడు, వాడి కొడుకు పేరు ఇక్కడ రేషన్ కార్డులో పేరు ఉంటుంది. కోటి రూపాయల ప్యాకేజ్ వాడు పొందుతూ ఉంటాడు. లేదా నెలకు పది లక్షలు పొందేటువంటి ఆడిని కూడా రేషన్ కార్డులో పెడతారు. ఎటువైపోతున్నాం మనం అంతా, ఎటువైపు దేశపోదాం అనుకున్నారు దేశాన్ని. సో పెద్దలారా మిత్రులారా, దేశం అంటే ఎనలేని దేశభక్తి ఉంది. ధనికులు కొంచెం విశాలమైన భావంతో వ్యవహరించాలి. ఈజీ మనీ ఏదైనా అంత దురాశ అంత అవసరం లేదు కదా. వాలంటీర్కి వచ్చి రేషన్ కార్డుని ప్రభుత్వానికి సబ్మిట్ చేయండి, సరెండర్ చేయండి. కోట్ల సంవత్సరానికి కోటి రూపాయలు వచ్చే వాళ్ళకి రేషన్ కార్డు ఎందుకండి? ఇరవై ఎకరాల పొలం వాళ్ళకి రేషన్ కార్డులు ఎందుకండి?
అయితే ఇంకోటి, ఇందులో ఆరోగ్యశ్రీ ఇందులో మెర్జ్ చేయకండి. ఆరోగ్యశ్రీ కార్డు ఏరే ఇవ్వండి, దానివల్ల రేషన్ కార్డు తీసుకుంటున్నారు. ఆరోగ్యశ్రీ కార్డు ఏరే పెట్టండి, రేషన్ కార్డు ఏరే పెట్టండి. దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, నిజంగా రియల్ లబ్ధిదారులకే అందుతుంది. సో అందుకోసం ఆరోగ్యశ్రీ నుంచి రేషన్ కార్డుని వేరు చేయండి అనేది ఈ సందర్భంగా పాలక ప్రభుత్వాలకి, అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా సరే దాన్ని దృష్టిలో పెట్టుకొని చట్టాలు చేయండి, దానికి సంబంధించి కార్డులు ఇవ్వండి అని తెలియజేసుకుంటూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. Thank you, thank you అంటారు.